వాళ్ళ ఏడేళ్ల బిడ్డ అయిన నాడు ఏడాదికి 12 పండుగలు అన్నారయ్యా. ఏదన్నా పండుగ పబ్బం వచ్చిన నాడు నా బిడ్డ రచ్చ వెళ్ళి బాల తనతోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతుంటే గా బిడ్డ మనసు కొట్టుకుంటే ఎంత ఎంటెక్కిన బిడ్డ అయినా ఏ మొగోడి దగ్గరికి పోయి బాపు నాకు కాబట్ట కావాలనే నాన్న, బాపు నాకు గీ బట్ట కావాలనని ఏ అడవిల్ల ఏ మొగోడి తోడి చెప్పుకోదయ్యా. అవను దాసుకున్న నా బిడ్డ నీ దగ్గరికి వచ్చి బాపు నాకు కటవంటి బట్టలు కావాలి, ఓ బాపు నాకు గిటవంటి గాజులు కావాలనని నా బిడ్డ నిన్ను అడిగిన నాడు నా భార్య మీద మన్ను అయ్యా, నా భార్య మీద దుమ్ము అయ్యా, అది కుక్కగా అన్నట్టుగా అన్నదే నా చేతిలో పెట్టిపోయిందని నువ్వు ఒక్క దెబ్బ కొడతనా, నువ్వు ఒక్క మాట అంటేనయ్యా నా పిల్లలు బతక ఓరెనా, మమ్మల్ని మా తండ్రి కొట్టిండని గా పండుగ పర్వ దినం నాడు కుల పిల్ల పొంచి పోయి పాలిల్ల పొంచి పోయి అవ్వలేని గా ఇద్దరు పిల్లలు ఏ అవ్వా మమ్మల్ని పిలుస్తుందో పలారం చేతులు పెట్టి గదినుర బిడ్డ అంటదో అని ఏ అయ్యా మమ్మల్ని పిలిచి ఇగరా కొడుకా గీ పలారం తిరుమని చేతికి ఇద్దరు కావచ్చునని నా ఇద్దరు పిల్లలు గిట్ల కుల పిల్ల పొంటి పోయి పాలిల్ల పొంటి పోయి వాళ్ళ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల నా పిల్లలు చూస్తుంటేనే అయ్యో
బామా బామా
ఎంతమంది ఎన్నెన్ని మాటలు అంటారో అయ్యా, ఎంతమంది ఎన్నెన్ని దెబ్బలు కొడతారో నాదా. పుట్టేది పుట్టుకల్లా అమరు మింగిన పోరగాళ్ళు వచ్చిండ్రని పొట్టగంజి పోరగళ్ళు వీళ్ళు చిట్టు కళ్ళ పోరగళ్ళని ఎంతమంది నా పిల్లలు ఎన్నెన్ని మాటలు అంటారో అయ్యా. గట్ట నా పిల్లల బతుకులు అయ్యనాని అట్లా కాకుండా నాదా కలిపిలో పెట్టే భార్య మరణం అయిపోయిందని నా భార్య చూడత్తందా అని నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నాదా మారుబొట్టు పెడితేనే నాదా మారువాన వచ్చిన ఆడదానికి మాటలు ఎక్కువ వస్తాయ్యా. మందో మాకు పెట్టిన ఇద్దరు పిల్లల ప్రాణం ఇత్తదే నాదు. సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద అన్నారయ్యా. నీ కాళ్ళు మొక్కుదనాదో,
బామా
నీ పాద బాంచనయ్యా. పిల్లల కనుకున్న గాని ఇద్దరు పిల్లలు నన్నమ్మాని పిలవలేదు నాదా,
బామా
అమ్మాని పిలవలేదు, నా ఆశ తీరలేదు. నిన్ను బాపు అని పిలుస్తంటే ఈ పాపకారి చెవులతోటి నేనినలేదయ్యా. 5 నెలల పిల్లలయ్యేదాకా నన్ను బతుకుతే నా ఇద్దరు పిల్లలు అంబారంగా ఈ పాపకారి కళ్ళతోటి చూస్తున్నయ్యా. 7 ఏళ్ళ పిల్లలు అయ్యేదాకా, 7 నెలల పిల్లలు అయ్యేదాకా నేను బతుకుతే నాకెదురు నడకలు తప్ప తప్ప అడుగు వేసుకుంటే నా పిల్లలు నడుస్తంటే ఈ పాపకారి కళ్ళతోటి నేను చూస్తున్నయ్యా. ఏడాదో 2 ఏళ్ల పిల్లలయ్యే వరకు నా ఇద్దరు పిల్లలు అజిరాని మాటలు మాట్లాడుతంటే వాళ్ళ మాటలు రాలేదు రాదా. పాపకారి చెవులతోటి రాదా. కొడుకు మీద కోరిక తీరలేదు నాదా, బిడ్డ మీద భవ తీరలేదయ్యా.
బామా,
నాదా నా ప్రాణం పోతుంది, నా ఇద్దరు పిల్లలు చదువుకుంటానని మళ్ళా పెళ్లి చేసుకోను మారు బొట్టు పెట్టనని నా చేతిలోన దైవైనా
సావన్న మాటనే ఓ బామా, మళ్ళా నువ్వు వలక ఓకు బామా. సావన్న మాట వలకకు బామా, నీకేం కాదు, నీకు మాత్రం నా ప్రాణానికి ఏం హాని లేదు. అయినా కానీ నా భార్యకు తృప్తి అయితే లేదు. నేను చేతులు చేయకపోతే నా భార్య బాధపడుతుందా అని. ఆగో భార్య భర్తల బంధం లోపల అనుమానం అనే భూతం ఉండద్దు. అనుమానం అనే రోగం ఏనాడు తయారైతో ఆ రోగానికి మందు ఉండదే అవ్వ. భార్య తృప్తి కోసం కనుక రాజ్యాల రాజు గోవర్ధన మహారాజు, బామ నేను మళ్ళా పెళ్లి చేసుకోను, మారుబొట్టు పెట్టమా మారు లగ్గం ఆడనాని భార్య చేతిలో నా చెయ్యి వేసినాడా. భార్య తాలా కొడుతూ ఉన్నాడమ్మా.
చేతు లోపల చెయ్యేసి భార్య తల కొట్టంగానే ఆ కన్న తల్లి జీవనానికి తృప్తి కలిగింది. ఇద్దరు పిల్లల ముఖం బిర్రగా చూసింది ఆ కన్న తల్లి. భర్త ఓడిలా తల పెట్టినాదా.
విలవిల విలవిల కొట్టుకుంటానవ్వా తల్లి విడవట్టే ప్రాణములు అవ్వా.
విలవిల విలవిల తల్లాడి మాత్రం అనగా అటువంటి ప్రాణం వెళ్ళిపోతే ఇదివరదాకా మొక్కినట్టు నా కాళ్ళే మొక్కుతాను అనుకున్నాడు ఆ రాజు గోవర్ధన మహారాజు. బామా పదే పదే నా కాళ్ళెందుకు మొక్కుతున్నావు, లేవే, మన కొడుకు సుమిత్ర మహారాజు ఏడుతాడు లేచి పాలియ్యవే, మన బిడ్డ రత్నవెల్లి బాల ఏడుతాది లేచి పాలియ్యి బామా అని మాత్రం అనగా గిట్ల లేపితే పానం ఉంటే బయటికి లేచి మాట్లాడుతుందా? కళ్ళల్లకెళ్ళి మాత్రం అనగా కళ్ళల్లకెళ్ళి అయినా కానీ అటువంటి ప్రాణం వెళ్ళిపోయింది కాబట్టి కళ్ళు చూసినట్టు కనిపిస్తున్నాయి. బామా నీలారిగన్నె నిన్ను తిట్టుమాట అంటినా కొట్టుమాట అంటినా చూసుకుంటా నాతోటి ఎందుకు మాట్లాడతలేవే ఓ బామా. భార్య తల మీద చెయ్యేసి తండ్రి లెక్క బామ ఒక్కసారి నాతోటి మాట్లాడమన్నాడు. ఆ రాజు గోవర్ధన మహారాజే అమ్మా తల మీద బరువు పడ్డప్పుడు రెండు గంటలు మూసింది. బామా ఇప్పుడిప్పుడు మాటలాడి బామా నన్ను విడనాడి యమునెంట వెళ్ళిపోతివా బామో బామా. బామా నీ గుణమెంత మిర్రనే, గట్ల ఎండ పోయేటోళ్ళు ఎవరన్నా పోతే వాడు పగదారైన మంచితే పిలిచి మాత్రం అనగా సల్ల మంచికిచ్చి సంతోషపరిచినవే. నీ మాట ఎంత మంచిగా ఉండేనే, నీ గుణమెంత ముద్దుగా ఉండే. బామ నన్ను విడిచిపెట్టి పోవటానికి నీకు తొవలెట్లా దొరికినయే బామా. బామ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయని నా మనసు సంతోషం అనిపించెనా ఓ బామా. బామా ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడెడవాపెనా.
సుత్త బొందల కాడ సుత్త బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి విన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఓ బామా.
బామా నీలారిగన్నే
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
మనము ఇద్దరము ఉండేటి లంకంత కొంపల ఒక్కడిని ఉండు వంటివా, ఒంటరిని వంటివా ఓబామా. నేను ఒక్కడిని ఉండనైతి బామా, ఒంటరిగా బతకనైతి.
ఇద్దరము ఉండేటి ఇంటిలో బాల ఒక్కడే ఉండవంటివా, నేను ఒక్కడే ఉండనైతే, నేను ఒంటరిగా బతకనైతే. ఓ బామా, నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెలా.
బామా ఇద్దరము తినేటి ఆ వెండి పల్లెముల ఒక్కడిని తినమంటివా, నేను ఒక్కడిని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి ఓ బామా. బామా ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడిడ వాపెనా.
ఇద్దరము తీరేటి ఆ ఎండి పల్లెముల ఒక్కడే తిరవంటివా, నేను ఒక్కడే తీరనైతే, నేను ఒంటరిగా బతకనైతే. ఓ బామా, నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెలా.
కొడుకును గాని ఏమి లాభం బామ, బిడ్డలు గాని ఏమి లాభమే, వాళ్ళ మీది ప్రేమ తీర ముందు బామ కొడుకును బిడ్డను తీసి కనుకనేమి నా చేతులు పెట్టి నన్ను పిల్లల కోన్ని వేసిపోవటానికి నీకు తోవలెట్ట దొరకనే బామా. మనము ఇద్దరము చూసేటి ఆ నిలువుటద్దముల ఒక్కడిని చూడు వంటివా, నేను ఒక్కడిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఓ బామా. బామా ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడిడవాపెనా.
ఇద్దరము చూసేటి ఆ నిలువుట దొల్ల ఒక్కడే చూడవంటివా, నేను ఒక్కడిని చూడనైతే, నేను ఒంటరిగా బతకనైతే. ఓ బామా, నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు బాబెనా.
భార్య మీద వరిగరాజు ఓ అంట వర్రవట్టే ఓ రామా.
భార్య మీద ఒరిగనా రాదు ఓ అంట వర్రవట్టే వరం.
భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తాడు రాజు.
మరి సావు కవరాగది, సర్కార్ రకమాగది. 6 ఆవిడ పట్నం ఉన్నది, 12 ఆవిడ పొలమారు ఉన్నది, లంగకు దొంగకు నూరేళ్ళు ఐసు అయినోని కరదావుసు అన్నారు. మంచోడు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి పళ్ళు కట్టుకొని పోయి ముఖం చూసేత్త వాటి చేద్ద కాడిది కొడుకు చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు వాగిండారు వారి కొసాగిలు కూడా దొక్కద్దంటారాట.
రాజా గోవర్ధన మహారాజా, నీ కొడుకును నీ బిడ్డను పట్టుకొని నీ భార్యను ముందర పెట్టుకొని నువ్వు కలకల కలకల కన్నీరు ఇస్తున్నావు. 25 మంది కైకులలో పెట్టి ఏడ్పించిన చచ్చిపోయిన నీ భార్య లేసిరాదు తండ్రి. భార్యను దానం చేసుకోవాలని ధైర్యము చెప్పుతున్నారే నావో. అన్నంత లోపల 6 అడ్డాలు 2 నిలువులు తీసుకువస్తున్నారు. మరి ఇంటి ముందర డబడబడబడబడ అప్పులు మోగంగా కొంతమంది వెళ్ళిపోయి ఆకాశానికి జానుడు కాట్నం పెడుతున్నారు. ఆ కన్న తల్లిని తీసుకొని పేడల్లో పెట్టుకొని ఆ రాజును తీసుకొని కాట్నాల వేడికి పోదామన్నరే నావో. నీ రాజనామిదిగో కమలాలోల గోపాల బాల, నీ రాజనామిదిగో
నీరాజన విదిగో కమలాలోల గోపాల బాల నీరాజన విదిగో
కమలాలోల గోపాల బాల, నీ రాజనాలిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజన విదిగో
అమ్మా గోవిందనరే ఓ పేడనన్నా లేపినారా గోవిందా.
గోవిందారేమో ప్రాణాలే బినారా
అయ్యో ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనప్ప 10 మందిరా
అయ్యో వాడాల పొన్నరేమో మేడాల పొన్నరేమో
వాడాల పొన్నరేమో మేడాల పొన్నరేమో
మూడు తవ్వాలు చూసి రారా
నీరాజన విదిగో కమలాలోల గోపాల బాల నీరాజన విదిగో.
అవ్వలారా అక్కలాల ఆలకించేడు దాతలాలా, ఇప్పుడు కల్లా అన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, ఎనకటి కాలం లోపల పుట్టింది. అరగంట లేటు గురించి ఆఖరి చూపు చూసుకునడానికి వెనక ముందళ్ళు అందడానికో అన్నారు. ఓ రాజ గోవర్ధన మహారాజా, చెవుల్ల నోరు పెట్టి ధనార విలువాలే, ఇక నీ భార్య బాగి తీరుతున్నది తండ్రి అని ఆనాడు కనుకనేమి చెప్పేది చెప్పంగానే భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నాడవ్వా. భర్తతోనే భార్యకు సుఖమన్నారు, భార్యతోని భర్తకు సుఖమన్నారు. భర్త లేని ఆడి దానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయట. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. గుళ్ళ దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం, బడి లోపల పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారయ్యా. మళ్ళా గోవిందనరే ఓ పేడనన్నా లేపినారా.
మళ్ళా గోవిందానరేమో ప్రాణాలే వినారా
అయ్యో ఎనుగొల్లు ముందటేమో ముందుగొల్లు ఎక్కటేమో
ఏడుగల్లో ముదటేమో ముదల్లో
అయ్యో రావంగా ఏమి రాదు, పోవంగా ఏమి పోదు.
రావంగా ఏమి రాదు, పోవంగా ఏమి రాదు.
అయ్యో మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుండది.
మాటంటే మనుషులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
అయ్యో మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుండది.
మాటంటే మనుషులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
కలకల కలకల కన్నీరు తీసుకుంటా కాట్నాల ఒడ్డుకు చేర వచ్చిండ్రు. కాట్నం మూడు చుట్లు తిరిగిండ్రు. కాట్నం లోపల కన్న తల్లిని వండబెట్టిండ్రు. కన్న కొడుకు చేత రాజ్యాన రాజు భార్య కాట్నానికి అగ్గి అంటు పెడుతున్నాడే నావో. బరబర బరబర కొండ బొరుగుతోని మంట మంట కాట్నాలు కాలి కూలుతుల్లా. రాఘవ రామచంద్ర. మానవుని తల వలగంగా మానవుడి నరోడు మూడొద్దుల్నాడు బిడ్డ పెట్టిస్తున్నారు. అవో ఐదొద్దున్నాడు పక్షిదానం అన్నారు, తొమ్మిదొద్దున్నాడు చిన్న కరము అన్నారయ్యా. అందుకే అన్నారు మానవుడై పుట్టినప్పుడు మూడు వంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావల్లో అన్నారు. పుట్టినోళ్ళకు పురుడు చేయాలి, పెరిగినోళ్ళకు పెళ్లి చేయాలి, సచ్చిన వారికి గిటవంటి పండుగ చేస్తే చాలా పుణ్యం అన్నారయ్యా. రాని పేరు మీద పండుగలంటా చెయ్యవట్టే రామన్నారామా. అయ్యా పండుగలంటా చెయ్యవట్టే రామన్నారామా. వచ్చేటోళ్ళు వస్తారేమో రామన్నారామా. వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఆనాడు వినవంది కనుకనేవి అన్ని దానాల కన్నా అన్నదానం సుఖీ భవ అన్నారయ్యా. అయ్యో ఏడంత్రాల మాలు మీద రామ రామ. అయ్యో రాజ్యాన రాజు చూడరే గవ్వాలలో. రాజ్యాన రాజు రాజు గోవర్ధన మహారాజు ఆ బిడ్డను ఎత్తుకున్నాడు, ఆ కొడుకును ఎత్తుకొని ఇక నా కొడుకే నాకు దేవుడు, నా బిడ్డే నాకు సర్వస్వము, నా భార్య చనిపోవన్న ఏమన్నది నాదో ఆ కొడుకు నాగం చెయ్యకు, బిడ్డ నాగం చెయ్యకు, నువ్వు మారు పెళ్లి చేసుకుంటే అవో సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అని నా భార్య బుద్ధులు జ్ఞానాలు చెప్పిందా అని. అయ్యో అల్లారి ముద్దుగా రామచరమరావు, ఏయ్ అల్లారి ముద్దుగా రామచరమరావు, అరే అరచేతుల మధ్యలే రామచరమరావు. అయ్యో పున్నపు ఎన్నీరా రామచరమరావు, అరే పూసిన కంగలు
అరే ఎడమ చేత కొట్టడే రామచరణ, అరే ఎంగిలి నోట తిట్టడు రామచరణ, ఎడమ చేత కొట్టడు ఎంగిలి నోట తిట్టడు. ఆగో రారా నా కొడుక రావే బిడ్డ అని మనిషి ఒక్కగా నిలబడితే అవుతుంది కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు. రోజులు గడిచే పోతున్నాయి, దినములు గడిచే పోతున్నాయి. ఆగో ఆనాటికైనా ఈనాటికైనా అన్నారు. 6 నెలల బిడ్డ పోయి కనుకనేమి ఈ ఏడాది బిడ్డ పెరుగుతున్నదాట. ఒక ఏడు 2 ఏళ్ళు కనుకనేమి పిల్లగాళ్ళు కనుకనేమి అమ్మ ఆడుతున్నారు, అమ్మ అమ్మ అంటున్నారు, బాబు బాబు అంటున్నారు. బాగులు వల్లాలు పట్టుకొని పిల్లగాళ్ళు మాట్లాడితే ఎంత ముద్దుగుంటదయ్యా. నాకు కచ్చీరు అవసరం లేదు, రాజ్యం అవసరం లేదు, దేశం అవసరం లేదు, నా పిల్లగాళ్ళు నేనే సాది పెంచి పెద్ద ఎత్తనా అని. కొన్ని రోజులే రోజులు గడవబట్టనా, కొన్ని రోజులే రోజులు గడవబట్టనా, రోజులు గడవబట్టనా, దినములు గడవబట్టనా, రోజా కానే రోజులే రోజులు గడవబట్టనా, దీనా కానే దినములో దినములన్నా కలిసిన. ఓరి అయ్యయ్యోనే దైవా అది ముందు కాలమా.
అయ్యయ్యో
ఇంతొల్లు ఇంతొల్లు 5 ఏళ్ల పిల్లగాళ్ళు పెరిగిండ్రే నావా. నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో. సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. నీతికి అన్నం ఉన్నది, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది. పేరిండ బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇనే కాలమేనా?
కాదు కాదు కాదు.
అంత కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులలో సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లులలో కనబడుతుంది. ఇక పొద్దు కంగారున్నర అయితే అయిపోయే. సీరియళ్ళ మీద మన్నువయ్య రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటోని పెళ్ళం అవుతుందా? ఇక కార్తీక దీపం సీరియల్ చేయట్టు మొగనికి అన్నమే పెడతలేరు. ఇక కార్తీక దీపం సీరియల్ నడవంగా దబ్బన కరెంటు గిట్ల వాయన. ఇక కరెంటు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క గుడుండే ఓ తల్లులారా.
అవ్వలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టుకున్నప్పుడు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే కొట్టకుంటుంటారో వచ్చే జన్మ లోపల అవయముల ఆడకాడ బుచ్చగల్ల అయిపుడతారే ఓ తల్లులారా. ఇప్పుడు బాగుంటారు ఇక.
భయానికి ఉంటారు ఇక.
భయానికి కొట్టిరు కానీ భక్తి కొట్టిరు.
భక్తి.
అవ్వా, మరి కళాకారులకు ఒకసారి ఛాయ్ వచ్చింది. Tea time.